హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to smart sailu videos. ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే మటన్ బిర్యానీ. బిర్యానీలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. నేనైతే ఈరోజు మా ఇంట్లో మటన్ బిర్యానీ చేశాను, అదే మీతో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ దానికోసం మటన్ తీసుకున్నాను, కుక్కర్లోనే డైరెక్ట్ పెట్టేస్తాను అనమాట. దానికోసం ఇక్కడ నేను పసుపు, అలాగే ఉప్పుని, అలాగే కారం అండ్ నెక్స్ట్ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా యాడ్ చేస్తాను అనమాట. కొంచెం ధనియాల పొడిని, అలాగే గరం మసాలాని, అల్లం వెల్లుల్లి అండ్ పెరుగును కూడా యాడ్ చేశాను. ఇవన్నీ ఏంటంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట మటన్తో. మిక్స్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఇందులో వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పెరుగు కొంచెం వేసాం కాబట్టి. అండ్ నెక్స్ట్ కొంచెం కలిపిన తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకుండానే దీన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి మనం కుక్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మటన్ బాగా కొంచెం ముదరగా ఉంది కాబట్టి నేను ఒక 8 విజిల్స్ పెట్టేశాను. 8 విజిల్స్ పెట్టేస్తే కంప్లీట్గా కుక్ అయిందనమాట. నేను ఇందులో కొంచెం పుదీనా కూడా వేసాను, కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేయొచ్చు. ఈ తర్వాత విజిల్స్ పెట్టేసిన తర్వాత నేను నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ కోసం ఇక్కడ వాటర్ని మరిగించుకుంటున్నాను అనమాట. మన బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ స్పైసెస్ని యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం పుదీనాని అండ్ నెక్స్ట్ దీంట్లో కొంచెం మనం ఆయిల్, ఉల్లిపాయలను ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ని కొంచెం ఇందులో యాడ్ చేస్తాను. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైస్ని కూడా నానబెట్టేసుకున్నాను అనమాట, బాస్మతి రైస్ని. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఈ విజిల్స్ అన్నీ అయిపోయినాయి చూడండి, మటన్ మంచిగా ఉడికిపోయింది అనమాట. మంచిగా ఉడికిపోవాలన్నమాట ఈ బిర్యానీకి. అండ్ నెక్స్ట్ ఇందులో గ్రేవీలో వచ్చింది కదా, అది కూడా ఏం చేయాలో మీతో చెప్తాను ఇప్పుడు నేను. ఈ ఆనియన్స్ డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో కొన్ని ఆనియన్స్ ఉంచేసి అందులోనే కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, లవంగా అయితే యాడ్ చేసుకున్నా. కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసిన తర్వాత మటన్ ఉడికిపోయింది కదా, అదంతా కూడా యాడ్ చేసుకున్నా. కొంచెం గ్రేవీ అయితే తీసి పక్కన పెట్టుకున్నా. అండ్ నెక్స్ట్ అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. అది ఎలా యాడ్ చేయాలో మీతో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ బాగా బాయిల్ అయిపోయింది. సారీ, రైస్ కాదు, వాటర్ బాయిల్ అయిపోయింది. వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అన్న బాస్మతి రైస్ని నానబెట్టుకుని వేసుకుంటే మనకి అన్నం మంచిగా అవుతుందన్నమాట బాస్మతి రైస్. చూడండి, కుక్కర్లో ఈ మటన్ గ్రేవీ అంతా కూడా ఇలా దగ్గర పడిపోయే వరకు మనం సిమ్మిలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత ఇందులో మనం 70 to 80% cook అయిపోవాలి రైస్ అయితే. అలాంటి రైస్ని ఇందులో అయితే డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. లేయర్స్ కింద యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి వేసుకున్న స్పైసెస్, మటన్ అంతా కూడా అంత ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వడం కోసం మనం లేయర్స్ కింద యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనాని కూడా యాడ్ చేసిన ఎవ్రీ లేయర్కి అనమాట. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుని టైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్లో ఏంటంటే దీనికి మనం కొంచెం పుదీనాని, కొత్తిమీరని ఎక్కువ యాడ్ చేసుకుంటే అంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి అవి కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర కొంచెం లేదని చెప్పి స్కిప్ చేసాను. పుదీనాని అయితే మంచిగా యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ కొంచెం లెమన్ని, అలాగే గీని కూడా యాడ్ చేశాను. ఇందాక గ్రేవీ ఉంచుకున్నాను కదా, ఇలా పైన అయితే వేయడానికి ఉంచుకున్నాను అనమాట. బిర్యానీ అంతా కూడా స్పైసీగా ఉండడం కోసం అయితే ఇలా గ్రేవీని లాస్ట్లో అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని అయితే దమ్ పెట్టేశాను. 15 మినిట్స్లో దమ్ అయిపోతుంది. 15 to 20 minutes పడుతుంది, సరిపోతుంది అనమాట దమ్ అయితే. మటన్ మంచిగా ఉడికిపోయింది, అలాగే రైస్ కూడా కుక్ అయిపోయింది కాబట్టి చూడండి మంచిగా అయిపోయింది అనమాట రైస్ అయితే. అండ్ మంచిగా ఈక్వల్గా కూడా మనం గ్రేవీ కూడా పైన వేసాం కాబట్టి మంచిగా బిర్యానీ అంతా మంచి కలర్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని అంతటిని కూడా నెమ్మదిగా కలపాలి, లేకపోతే పలుకులు పలుకులు విరిగిపోతాయి కాబట్టి రైస్ మంచిగా కలుపుతున్నాను అనమాట నేనైతే. తర్వాత తీసి అయితే ప్లేట్లో సర్వ్ చేస్తాను. బిర్యానీ అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ ప్రాసెస్లో సింపుల్గా మనం మటన్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే.